ఎంతమందికి అర్థమవుతుంది? పాపము అనేటువంటిది రెండు విధాలుగా మనుషులో ప్రవేశిస్తుంది. ఒకటి నువ్వు చేసుకున్న కర్మ పాపం, రెండు నీ జన్మ పాపం. నువ్వు చేసుకున్న కర్మ పాపం, రెండు నీ పితరుల ద్వారా సంక్రమించిన పాపం. ఆస్తి కూడా రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, నువ్వు కష్టపడి సంపాదించుకుంటే ఆస్తి వస్తుంది. రెండు, నీ పితరుల ద్వారా నీకు సంక్రమిస్తుంది. యాజ్ it ఈస్గా ఆస్తి ఎలా వస్తుందో పాపము కూడా అలాగే ప్రవేశిస్తుంది. నువ్వు నీతిమంతుడు అయి ఉండొచ్చు, భక్తి కలిగినటువంటి వాడు అయి ఉండొచ్చు. ఎందుకు ఇలా జరుగుతుంది? నీ పితరుల శాపం నీ మీద పని చేయొచ్చు, గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండింటి నుండి నువ్వు ఎప్పుడైతే విడుదల పొందుతావో అప్పుడు నీ దుఃఖము మారి నీ జీవితం సంతోషంగా మారుతుంది. అర్థం కాలేదా? హల్లెలూయా చెప్పాలి ఒకసారి. రెండు చేతులే చెప్పు, ఇంకొకసారి చెప్పు. ఈ రెండింటికి ఎలా పాస్టర్ గారు? నిజమేనంటారా? నిజమేనంటారా? నిజమే. ఎందుకో చెప్పనా? చూడండి ఒకసారి 2 కొరింథీయులకి పత్రిక 5వ అధ్యాయం 21వ వాక్యంలో ఒక మాట ఉంది. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి ఎగినట్లు పాపమెరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. గమనించాలి, ఎవరు చేసిన పాపం ఇది? ఎవరు చేసిన పాపం ఇది? మనం చేసిన పాపం. 8వ వాక్యం చదువుతున్న రోమీయులకు రాసిన పత్రిక. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసము క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఎందుకు ఇలా చేస్తున్నాం? చూడండి ఇంకొక మాట, 7వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక. అయ్యో, నేను కోరని దానిని చేసిన యెడల దాన్ని చేయునది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. నాయందు పాపము నివసిస్తుంది, అందుకని నా జీవితంలో ఇంత శాపాన్ని అనుభవిస్తున్నాను అన్నాడు. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అంటాడు, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు నీ పాపము నిమిత్తమై చనిపోయాడు అన్నాడు. ఆదాము ద్వారా మనందరికీ పాపము సంక్రమించింది. గమనించాలి, ఆదాము ద్వారా తరతరాల నుంచి పాపం వస్తుంది. ఆ పాపం నీ జన్మకర్మ పాపానికి కారణమై ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్తున్న మాట ఏమిటంటే, నీ దుఃఖము సంతోషంగా మారడానికి బైబిల్లో ఒక విషయం ఉంది, మీకు చెబుతాను. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 35వ వాక్యాన్ని చూడు. నపుంసకుడు అంటే చూడండి ఒకసారి, ఒక చోటుకు వచ్చినప్పుడు నపుంసకుడు ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించెను. పిలుపు నపుంసకుడు ఇద్దరును నీళ్లలోనికి దిగిరి, అంతట పిలుపు అతనికి బాప్తిసమిచ్చెను. వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ పిలుపును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తిరిగి వెళ్ళెను. ఇతని సంతోషానికి కారణం ఏంటి ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? ఇతను ఒక మంత్రి, ఇతను ఒక మంచి స్థానములో ఉన్నటువంటి వ్యక్తి. ఇతనికి సంతోషము ఎలా వచ్చింది? ఇతని సంతోషానికి కారణం ఏమిటి అంటే తన పాపమునకు ప్రాయశ్చిత్తంగా అతడు నమ్మి బాప్తిసం పొందాడట. లూకా సువార్తలో ఒక మాట ఉంది, ఒకసారి మీరు చదవండి. 15వ అధ్యాయం 24వ వాక్యం. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతట వారు సంతోషపడ సాగిరి. కొట్టో చప్పట్లో. ప్రియులారా, సంతోషం ఎక్కడుందనుకుంటున్నావు? అసలు నిజమైన ఆనందం, సంతోషం ఎక్కడుందనుకుంటున్నావు? నేను ఒక పుస్తకంలో చదివాను. ఒక అతను, అతని పేరేమిటి? Lord Byron. Lord Byron అనేటువంటి ఒక వ్యక్తి ఇలా అనుకున్నాడు, మంచి ఫుడ్డు తిని చక్కగా డైలీ తగుమాత్రపు మందు తాగి ఇష్టమొచ్చినంత చక్కటి ఫుడ్ ఏది కావాలంటే అది అనుంగా తింటే మనిషి సంతోషంగా బ్రతుకుతాడని బోధించేవాడట. చివరికి అతను చనిపోయాడు. అతని డైరీ చూశారు. ఆ డైరీలో ఇదిగో ఇలాగు రాసుకున్నాడు. ఏమిటంటే, నేను చీడపట్టిన చెట్టు వలె చనిపోవుచున్నాను. నేను చీడపట్టిన చెట్టు వలె చనిపోవుచున్నాను. నేను తీసుకున్న నిర్ణయం సరైనది కొని చచ్చిపోయాడట.
కానీ అతను సమాజానికి ఏం చెప్పాడు తెలుసా? ఒక మనుషుడు సంతోషంగా ఉండాలంటే మూడు పూట్ల ఇష్టమైన ఫుడ్ తిని చక్కగా మందు తాగి హ్యాపీ హ్యాపీ చక్కగా ఉంటే జీవితం సార్థకమవుతుందని చెప్పిన వ్యక్తి, నేను ఎలా ఉన్నానంటే నరికివేయబడిన చెట్టును కాదు, చీడబట్టిన చెట్టును అన్నాడు. నరికివేయబడింది అప్పుడు దాకా నవ్వుతూ ఉండొచ్చు, ఒక్కసారి నరికేస్తే ఒక దెబ్బతో ప్రాణం పోయిద్ది. చీడబట్టిన పురుగు ఎలా చెట్టు ఎలా ఉంటుంది? రోజు రోజు క్షీణించి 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 కుళ్ళిపోయి కుళ్ళిపోయి చచ్చిపోయాడు. అంటే అది సక్సెస్ అవ్వలేదు అని చెప్పాడు. వోల్టేర్ అనే ఒక నాస్తికుడు అతను అన్నాడట, నాస్తికత్వములో గొప్ప సంతోషం ఉంది అని రాసుకున్నాడు. చివరికి అతను చనిపోయిన తర్వాత అతను డైరీలో ఈ మాట రాశాడు, నేను ఎంత వ్యర్థుడునంటే ఈ లోకములో నేను పుట్టకపోతే బాగుండును అని రాసుకున్నాడట. ఈ లోకములో నేను పుట్టకపోతే బాగుండును అని రాసుకున్నాడు. ఇక్కడ ఎంతమంది అలా అనుకుంటున్నారో, అసలు నేను ఎందుకు పుట్టాను, నన్ను ఎందుకు పుట్టించావు? భయపడవద్దు, నిన్ను పుట్టించిన ఉద్దేశం ఉంది, అదే చెప్పబోతున్నాను నేను. స్తోత్రం చెప్పాలి. నిన్ను పుట్టించిన ఉద్దేశం ఉంది. నేను ఎందుకు పుట్టాను, నేను పుట్టకపోతే బాగుండును అనుకున్నాడు. దేవుడు లేడు అన్నటువంటి ఒక నాస్తికుడు. ఇంకొక మాట చెప్పనా, ఒక కోటీశ్వరుడు ఉన్నాడు అమెరికాలో. అతని పేరు జెగౌల్డ్. అతను ప్రపంచంలో అత్యంత అత్యంత బాగా డబ్బు సంపాదించినటువంటి వ్యక్తి. కానీ అతను ఏమని రాసుకున్నాడో తెలుసా? ప్రపంచంలో అత్యంత దౌర్భాగ్యమైన వ్యక్తిని నేనే అని రాసుకున్నాడట. మీకు అర్థమవుతుందా? అత్యంత దౌర్భాగ్యుడు నేనే. ఇక్కడ చాలామంది అనుకుంటున్నారు, నా దగ్గర డబ్బులుంటే బాగుండు, నాకు డబ్బులు లేక నేను ఇలా దరిద్రుడు సంతోషం లేకుండా ఉన్నాను, కానీ డబ్బుంటే ఎంత బాగుండునని. డబ్బున్నటువంటి ఒక వ్యక్తి అతను నేను అత్యంత దౌర్భాగ్యుడు అని చెప్పాడు. మీకు ఒక విషయం చెప్పనా? చాలామంది మన కళ్ళ ముందు డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. చూడలేదా? మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. నేను ఆయన పేరు ఎత్తొచ్చో ఎత్తకూడదో తెలీదు, క్షమించాలి. ఎందుకంటే కోడెల శివప్రసాదరావు గారు ఒక గొప్ప నాయకుడు. ఆయన ఒక మంచి లాస్ట్లో ఒక మంచి స్పీకర్గా చేశారు. కోటీశ్వరుడు, ప్రజానాయకుడు, ప్రజల ఆదరణ పొందినవాడు. అర్థమవుతుంది. రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైన సేవ చేసినటువంటి వ్యక్తి రాష్ట్రంలో. అతను తనంతట తాను ప్రాణం తీసుకుంటే ఆ రోజు నేను ఎంతగానో బాధపడ్డాను. ఎందుకో తెలుసా? అయ్యో, ఇంత మంచి అంటే స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక పేదవాడు అప్పులై చనిపోతే పర్వాలేదు, ఏదో ఇంకా సమస్య వచ్చి చనిపోతే పర్వాలేదు. అతనికి పలుకుబడి ఉంది, డబ్బు ఉంది, అండదండలు ఉన్నాయి, ప్రజాదరణ ఉంది. ఇంతుండి కూడా అతడు ఎందుకు ఆత్మ 70 ఏళ్ళు దాటిన వ్యక్తి తనంతట తాను ఊరి పెట్టుకొని గిలగిలగిలగిల కొట్టుకొని చచ్చిపోతుంటే తన దగ్గర ఎవరూ లేరే, తన జీవితం తన బాధలు పంచుకోవడానికి ఎవరూ లేరే, ఎందుకు అలా చచ్చిపోయాడు? ఒకసారి మీరు ఆలోచించండి. అలెగ్జాండర్ అనేటువంటి ఒక వ్యక్తి ప్రపంచాన్ని జయించాడు. అతడు 30 సంవత్సరాల వయసులోనే, తన 22 సంవత్సరాల వయసులో తన తండ్రి చనిపోతే ఆ యొక్క గ్రీక్ సామ్రాజ్యానికి అతడు చక్రవర్తి అయ్యాడు. 22 సంవత్సరాల్లో తను పరిపాలకుడయ్యి ప్రపంచాన్ని తన హస్తగతం చేసుకున్నాడట అలెగ్జాండర్ చక్రవర్తి. అతనికి ఒక రోజున జ్వరం వచ్చింది, జబ్బు చేసింది. 30 సంవత్సరాలు చిలుకు, 33 లోపు. వినాలి జాగ్రత్తగా. ప్రపంచంలో గొప్ప డాక్టర్స్ ఎవరంటే గ్రీకు డాక్టర్లే. ఇప్పుడు అమెరికా డాక్టర్లు గొప్ప వాళ్ళు అంటున్నారు కదా. హల్లెలూయా. ఇతనికి రోగం వచ్చింది, డాక్టర్లు చాలా ప్రయత్నం చేశారు, కోలుకునే అవకాశం కనిపించట్లా. గుసగుసలు ఆడుకుంటున్నారు ఇతను చచ్చిపోతాడని. అతనికి అర్థమైపోయి తన పక్కనే ఉన్న మంత్రిని పిలిచి ఒక మాట అడిగాడు. మంత్రి ఇట్రా అన్నాడు. వచ్చాడు అతడు. నేను చనిపోతానని మాట్లాడుకుంటున్నారు కదూ అన్నాడు. అయ్యా మీకెలా తెలుసు అన్నాడు. అంత పెద్ద మేధావి కాకపోతే ప్రపంచాన్ని 33 సంవత్సరాలకి ఎలా జయిస్తాడండి? ఒక్క నిమిషం ఆలోచించుకొని అవునయ్యా అన్నాడు. ఏం లేదు, నేను చనిపోయిన తర్వాత నాకు 3 కోరికలు ఉన్నాయి, తీరుస్తారా అని అడిగాడు. అయ్యో తమరు ఆజ్ఞాపిస్తే మేము ఎందుకు తీర్చం నాయనా అన్నారు. అయితే చెబుతాను విను, నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని డాక్టర్లు మొయ్యాలి, నా శవాన్ని నా వారసులు మొయ్యకూడదు, డాక్టర్స్ మాత్రమే నా పాడి పట్టాలి. 2, ప్రపంచంలో నేను తిరిగి ఆయా దేశాల్లో ఉన్న వజ్ర వైడూర్యాలు, విస్తారమైన సంపద కొల్లగొట్టుకొచ్చాను. ఆ సంపద నా శవపేటిక ముందు అలా చల్లుతూ వెళ్ళాలి. 3, నా శవపేటికలో నుండి నా చేతులు ఖాళీ చేతులు అలా ఊపుకుంటూ తీసుకెళ్ళాలి అని చెప్పాడు. అందరు గుసగుస గుసగుసలు ఆడుతున్నారు. ఏంటి కోరికలు? రాజ్యాన్ని ఎవరికి అప్పగించాలి, సింహాసనం మీద ఎవరు కూర్చోబెట్టాలని ఇది కదా చెప్పాలి. ఏంటి కోరికలని గుసగుసలాడుతూ అందులో ఒక ముఖ్యమైన స్నేహితుడు తన దగ్గరకు వచ్చి మాట అడిగాడు. నాయనా ఖచ్చితంగా అది చేస్తాం, కాకపోతే దీని ద్వారా ప్రపంచానికి మీరు ఏం చెప్పబోతున్నారు? రాజ్యానికి దాని అర్థం ఏమిటి? ఎందుకు అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అన్నాడు. అప్పుడు ఏం చెప్పాడంటే, వరే పిచ్చోడా, వాస్తవంగా నా వయసు ఇప్పుడు 33, ప్రపంచంలో ఉన్న గొప్ప డాక్టర్స్ గ్రీకు డాక్టర్లు మన దగ్గరే ఉన్నారు ఇప్పుడు, నెంబర్ 1 డాక్టర్లు. ఇప్పుడు నాకు మరణం వస్తున్నప్పుడు నా మరణాన్ని నుంచి విడిపించలేని అసమర్థులు డాక్టర్లు అయ్యారని నాకు అర్థమైపోయింది. దేవుడే ఒక మనిషిని తీసేయాలనుకుంటే ఎవడు బ్రతకడు. ప్రపంచానికి వాళ్ళు ఇవ్వాల్సిన మెసేజ్ ఏమిటంటే, అయ్యా, ఒక మనుషుడు చనిపోయే పరిస్థితుల్లో మేము ఎంత పెద్ద మేధావులు, పెద్ద డాక్టర్లమైనా మేము బ్రతికించలేమని ప్రపంచానికి ఆ విషయం తాటి చెప్పాలి ఫస్ట్. అందుకని డాక్టర్లు మొయ్యాలి శవాన్ని. రెండు, నేను ప్రపంచాన్ని కొల్లగొట్టాను, దాని ద్వారా నేను ఏదో సాధిద్దాం అనుకున్నాను. కాళ్ళ కింద త్రొక్కబట్టడానికి తప్ప ఒక మనుషుడు కృంగిపోయి నాశనమైపోతుంటే బ్రతికించలేవని, డబ్బు ద్వారా ఏమీ జరగదని ప్రపంచానికి ఆ సంగతి తెలియాలి. మూడు, ఎందుకు నా చేతులు ఖాళీగా పెట్టమన్నానంటే, నేను ఏదో తీసుకొని వెళ్తానని ఊహించాను, కానీ నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే ఖాళీ చేతులతో వెళ్ళిపోవాల్సి వస్తుంది, అది ప్రపంచానికి తెలియాలి అని చెప్పాడట. అంటే అతను అవస్థాన కాలములో తన మరణించే ముందు డబ్బు, పదవి ఏమీ అక్కరకు రాలేదు, నేను దుఃఖములో చచ్చిపోతున్నాను అంటున్నాడు. ఇప్పుడు గమనించాలి మీరు. ఇప్పుడు నిజమైన సంతోషం ఎక్కడుందో మీకు అర్థమైందా? యేసు క్రీస్తులో ఉంది. నీ పాపమునకు ప్రాయశ్చిత్తం అక్కడ జరుగుతుంది. కల్వారి సిలువలో ఆయన రక్తము ద్వారా నీకు విమోచన కలుగుతుంది. చెప్పనశక్యముగాని మహిమాయుక్తమైన ఆనందం, సంతోషం క్రీస్తులో ఉంది. అప్పుడే నీ దుఃఖము సంతోషంగా మారుతుంది. హల్లెలూయా చెప్పగలవా?